అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఐటెంలో మిక్స్డ్ కలెక్షన్ అయితే వచ్చింది. ఫస్ట్గా అయితే ఈ లక్ష్మీ పెండెంట్ చూద్దామండి. అలాగే దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ వచ్చి పుష్ బ్యాక్ వచ్చింది. అలాగే లాకెట్లో బ్యాక్ సైడ్ చేంజబుల్ లుక్ అది కూడా పెద్దది వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి ఇట్లా టూ రింగ్స్ కూడా వచ్చినాయి. ఇలా సైడ్ కూడా మీరు వేసుకోవచ్చు, ఎట్లయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో రెండు కాంబినేషన్స్ ఉన్నాయండి, ఒకటి గ్రీన్, రెండు పర్పుల్ ఉంది. ఫస్ట్ అయితే మీకు పర్పుల్ చూపించాను. దీని ప్రైస్ వచ్చి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. ప్రైస్ అయితే రీజనబుల్ ఉంది, 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్ వచ్చి 9392745964కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. నాకు అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి. ఇది గ్రీన్ కలర్ ఇది. అలాగే కిందని కూడా రియల్ గ్రీన్ బీడ్స్ అయితే హ్యాంగ్ అవుతున్నాయి. ఇయర్ రింగ్స్ కొంచెం బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉందండి. అమ్మవారు అయితే చాలా మంచి లుక్ ఉంది. అలాగే బ్యాక్ సైడ్ చేంజ్ లుక్ కూడా పెద్ద సైజ్ వచ్చింది. దీని ప్రైస్ కూడా 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఇది. స్టోన్స్ ఊడిపోవడం కానీ అట్లా ఏమి ఉండదండి. బ్యాక్ సైడ్ ఇయర్ రింగ్స్ కింద కూడా బీడ్స్ హ్యాంగ్ అవుతుంది. అలాగే పోల్స్ అయితే హ్యాంగ్ చేశారు. టోటల్గా సెట్ అయితే మంచి లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో గణపతి పెండెంట్ సెట్ అయితే కొత్తగా వచ్చింది. మోడల్ అయితే బాగుందండి. లక్ష్మీదేవి రొటీన్ అనుకుంటే కనుక గణపతి పెండెంట్. అలాగే బ్యాక్ సైడ్ చేంజ్ లుక్ పెద్ద సైజ్ వచ్చింది. అలాగే మీకు సైడ్ కూడా హోల్స్ అయితే పెద్ద వచ్చినాయండి. ఇక్కడ బీడ్స్ కూడా హ్యాంగ్ అవుతున్నాయి. ఇయర్ రింగ్స్కి వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వచ్చిందండి.
1600 free shipping. Next వచ్చేసి ఈ చేంజ్ లుక్ అయితే ఉంది, చిన్న సైజ్ పెండెంట్ ఇది. అలాగే దీని ఇయర్ రింగ్స్ కూడా మంచి లుక్ అయితే ఉంటాయి. దీంట్లో 2 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చింది. ఇది చైన్లో కానీ ఇలా గ్రీన్ కలర్ సింగిల్ లైన్ బీడ్స్లో కానీ బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నెక్స్ట్ వచ్చి పర్పుల్ కలర్ ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. సింపుల్ డాలర్ ఇది, సింపుల్ డిజైన్. నెక్స్ట్ కలర్ వచ్చి పర్పుల్ కలర్ అండి. ఇది చాలా నీట్గా ఉంటుంది, గోల్డ్ లుక్ ఉంటుందండి. మొత్తం లుక్ అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది ప్రైస్ అయితే 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. పెండెంట్ సెట్లో ఇది ఒకటి ఉందండి. స్టోన్ అండి, మొత్తం ట్యూబ్లైట్ స్టోన్స్ ఉన్నాయి. గంగా జమున పాలిష్ వచ్చింది. ఇది డబుల్ లుక్ బ్లాక్ బీడ్స్కి అయితే బాగుంటుంది. అలాగే పేర్ సెట్స్ కూడా ఉన్నాయి. దీని సెట్టింగ్ ఇది మ్యాచింగ్ ఇది ఇట్లా సెట్ వస్తుంది. మీరు బ్లాక్ బీడ్ సెట్ చేసుకుంటే చాలా లుక్ అయితే బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 650 rupees free shipping అండి. వైలెట్ కలర్ డ్రాప్స్ అండి ఇవి. కొంచెం నార్మల్ సైజ్ మీద కొంచెం బిగ్ సైజ్. లాస్ట్ టైం మీకు 28 రూపీస్లో ఇచ్చాము, అది చిన్న సైజ్ అండి. దీనికి బార్డర్ అంతా ఫ్రేమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నది. ఇది 10 పీసెస్ ఉంటాయి. 10 పీసెస్ వచ్చి 450 రూపీస్ అండి ప్యాకెట్. ఇది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఎన్నో లేవండి, ఒక 3 ప్యాకెట్స్ అవైలబుల్ ఉన్నాయి. 10 పీసెస్ 450 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు పైన అయితే ఇలా హోల్ ఉంటుంది. మీరు బ్లాక్ బీడ్స్లో కానీ అట్లా వేరే దేంట్లో అయినా ఏ ప్రోడక్ట్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. దీని ప్రైస్ వచ్చి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. స్టోన్స్ అయితే మంచి క్వాలిటీ అండి, స్టోన్ క్వాలిటీ అయితే బాగుంటుంది.
450 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి కోరల్స్ అండి. ఇవి కోరల్ అయితే మంచి క్వాలిటీ ఉంది, సింథటిక్ అవి కాదు, మంచి క్వాలిటీ ఐటమే. మీకు ప్రైస్ కూడా నేను రీజనబుల్గా పెట్టానండి. ఇది ఆఫర్ ప్రైస్, ఇది 200 రూపీస్ వన్ పీస్ అండి. మీరు ఏమైనా గోల్డ్లో చేసుకోవడానికి లేదు నల్లపూసలు వేసుకోవడానికి అయితే వాడుకోవచ్చు. ఇది పీస్ కాస్ట్ వచ్చి 200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 200 రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 200 కాబట్టి మనం షిప్పింగ్ ఫ్రీ చేయలేము. ఇది ఓన్లీ ఒక 10 పీస్ ఉంటాయండి మన దగ్గర అవైలబుల్, ఎక్కువ లేవు స్టాక్. ఇది కుందన్ వచ్చింది, అలాగే డిజైన్ వచ్చింది. పగడం అయితే తైవాన్ క్వాలిటీ వస్తుంది. కానీ ఇది ఆఫర్ ప్రైస్ అండి 200 ఓన్లీ కాస్ట్ ప్రైస్ పెట్టాము. ఇది ఓన్లీ 10 పీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చి ఈ బాల్స్ అయితే చాలా బాగుంటాయండి. పాలిష్ అయితే అసలు పోదు, మీకు నగిషి వర్క్ ఉంటుంది. అలాగే బాల్ వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది ఇది. దీని ప్రైస్ కాస్ట్ వచ్చి పీస్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ వన్ వచ్చి 400 ఈచ్ వన్ పీస్ అండి. వన్ పీస్ ఇది. వన్ పీస్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. అది కూడా ఒకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు చూపించిన ఈరోజు చూపించిన ప్రోడక్ట్ అంతా కూడా క్వాంటిటీ తక్కువ అయితే ఉంది మన దగ్గర. మీకు నచ్చితే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ మన ప్రోడక్ట్ ఉంటుంది. దీంట్లో రెండు కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇదైనా one piece, each one piece 300 rupees free shipping అండి. పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి, గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి, ఈ రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. 300 rupees free shipping. ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, గ్రీన్ కాంబినేషన్ అలాగే పింక్ కాంబినేషన్, ఈ రెండు ఉన్నాయండి. దీని పీస్ కాస్ట్ వచ్చి 300 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు ఒక పీస్ అయినా కూడా తీసుకోవచ్చు. 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి బ్లాక్ స్టోన్తో అయితే ఒక డిజైన్ వచ్చింది. బ్లాక్ బీడ్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది 2 సింగిల్ రింగ్ ఉందండి పైన. ఈ సింగిల్ రింగ్ నుంచి మీరు బ్లాక్ బీడ్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. దీని పీస్ కాస్ట్ వచ్చి 290 రూపీస్ షిప్పింగ్ ఫ్రీ అండి. 290 free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. Thank you అండి.